Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Right, ఇక ఆంధ్రప్రదేశ్ లో సిఐడి చర్యలకు పూనుకుంటోంది. ఎందుకంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కి సంబంధించి జరుగుతున్న కొన్ని ప్రచారాలకు సంబంధించి వైసీపీ నేతలు కంప్లైంట్ చేసిన నేపథ్యంలో ప్రస్తుతం ఆ ఫేక్ ప్రచారానికి చెక్ పెట్టే పనిలో సిఐడి ఉన్నట్టుగా తెలుస్తోంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కి సంబంధించి ఇప్పటికే పలు వీడియోలు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నాయి. నిన్న వైసీపీ ఫిర్యాదుతో విచారణకు ఆదేశించింది ఈసీ. ఈసీ ఆదేశాలతో ప్రస్తుతం సిఐడి దీనిపై కేసు నమోదు చేయబోతోంది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై ఐవీఆర్ఎస్ కాల్స్ చేసి మరీ ప్రజల్లో కొన్ని అపోహలు సృష్టిస్తున్నారంటూ వైసీపీ నేతలు చేసిన కంప్లైంట్ నేపథ్యంలో ఈసీ చర్యలకు పూనుకుంటోంది. సోషల్ మీడియాలో వీటిని వైరల్ చేసిందెవరో తేల్చేలాగా దర్యాప్తు చేపట్టాలంటూ ఆదేశించింది. ఈ ఐవీఆర్ఎస్ కాల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయన్న దానిపై సిఐడి ఫోకస్ చేసింది. సో విచారణ తర్వాత ఈసీకి సిఐడి అధికారులు ఒక నివేదిక ఇవ్వబోతున్నారు. మా ప్రతినిధి వసంత్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారం అందించడానికి. వసంత్, ప్రస్తుతం ఏం జరుగుతోంది? సిఐడి అధికారులు చర్యలకు ఉపక్రమించారా?
ఎస్, ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ ఆదేశాలతోటి సిఐడి రంగంలోకి దిగబోతోంది. ఇప్పటికే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించినటువంటి అంశంలో చట్టం చేయలేదు, విధి విధానాలు ఖరారు కాలేదు, ఎక్కడా అమలు చేయడం లేదని వైసీపీ చెప్తోంది. కానీ దీన్ని ఎన్నికల ఎజెండాగా మార్చుకుని తెలుగుదేశం పార్టీ తమ పార్టీ పైన దుష్ప్రచారం చేస్తుందన్న అంశంపైన Y S R Congress party M L A Malladi Vishnu ఎన్నికల కమిషన్కి నెల ఇర గత నెల ఇరవై తొమ్మిదో తేదీన ఫిర్యాదు చేశారు. అన్ని ఆధారాలతో సహా తమ భూమిని లాక్కుంటారని, భూమిని అమ్మేస్తారంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన వరుసగా ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా కావచ్చు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వేదికగా దుష్ప్రచారం తెలుగుదేశం పార్టీ చేస్తున్నట్టు కూడా ఎన్నికల కమిషన్కు ఆధారాలతో సహా ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఫిర్యాదుపై విచారించిన అనంతరం ఎన్నికల కమిషన్ సైబర్ సెల్ సిఐడికి స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. ఎవరైతే ఈ రకమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నారో వారిపై చర్యలు తీసుకుని అందుకు సంబంధించినటువంటి నివేదికను ఇవ్వాలంటూ కూడా ఎన్నికల కమిషన్ ఇప్పటికే సిఐడిని ఆదేశించింది. ఈ నేపథ్యంలో సిఐడి నేడు పూర్తిగా రంగంలోకి దిగబోతా ఉంది. అందుకు సంబంధించి విధి విధానాలు విధి విధానాలు తెలుగుదేశం పార్టీ ఫాలో అయ్యిందా లేదా, ఐవీఆర్ఎస్ కాల్స్ చేయడానికి ప్రజల డేటా ఏవైతే మొబైల్ నెంబర్స్ ఉంటే అవి స్టేట్ వైడ్ కలెక్ట్ చేశారో ఆ నెంబర్స్ ఎవరి ద్వారా తీసుకున్నారు, ఎలా తీసుకున్నారు, ఎలా ఐవీఆర్ఎస్ ద్వారా కాల్స్ చేస్తున్నారు, ఏ డేటా సెంటర్స్ నుంచి వీటిని మొత్తాన్ని కూడా కాల్స్ అనుసంధానం చేసి పంపిస్తున్నారు అనే కోణంలో సిఐడి దర్యాప్తు చేయబోతోంది. వాస్తవానికి ఈ యొక్క ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించినటువంటి అంశంలో ఇప్పటికే హైకోర్టులో పెండింగ్లో ఉంది. మరోవైపు ఈ చట్టాన్ని తీసుకుని వచ్చింది నీతి ఆయోగ్. ఇక్కడ అమలు చేయాలని నీతి ఆయోగ్ సూచనల మేరకు రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. అనంతరం ప్రజల్లో ఉన్నటువంటి అపోహలు, వివిధ వర్గాల నుంచి వచ్చినటువంటి విజ్ఞప్తుల కారణంగా దాన్ని అమలు చేయడం లేదు, నిలుపుదల చేస్తున్నామని చాలా స్పష్టంగా లిఖితపూర్వకంగా హైకోర్టు కూడా ప్రభుత్వం తెలిపింది. ఈ నేపథ్యంలో ఈ అంశాన్ని ఎన్నికల ఎజెండాగా మార్చుకుని తెలుగుదేశం పార్టీ తమ పైన అసత్యాలు ప్రచారం చేస్తోంది, అక్రమంగా ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ప్రజలను తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తారు, ప్రజల్లో భయాందోళనకు గురి చేసే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేసింది. మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అంటే ఎన్నికల నియమాలు నిబంధనల ప్రకారం పూర్తిగా అసత్యాలు ప్రచారం చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అంశంలో ఎన్నికల కమిషన్ వైసీపీ ఇచ్చినటువంటి ఫిర్యాదుతో ఏకీభవించి ప్రస్తుతం సిఐడిని ఆదేశించింది. చాలా స్పష్టంగా దీనిపైన విచారణ పూర్తి చేసి అందుకు సంబంధించి నివేదిక ఇవ్వాలి, బాధ్యులపైన చర్యలు తీసుకోవాలని కూడా సూచించినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం సిఐడి కూడా పూర్తిగా రంగంలో దిగబోతోంది.
Right
ఈ ఐవీఆర్ఎస్ కాల్స్ ఎక్కడి నుంచి వస్తా ఉన్నాయి, ఎవరి ద్వారా ఈ డేటా కలెక్ట్ చేశారు, ఎవరి ద్వారా ఈ వీడియోలు ప్రమోట్ చేస్తున్నారు, ఎవరు ఈ వీడియోస్ చేశారని స్పెక్యులేట్ చేశారనే అంశాలపైన కూడా ఫోకస్ అయిపోతా ఉంది CID.
right.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.